రామన్న, దయచేసి కొంచెం సైలెంట్ గా ఉండు. ఎందుకంటే ఒక కమిటీని ఏర్పాటు చేయాలి ఏ ప్రభుత్వం అయినా కూడా.
మొత్తం మీ టీఆర్ఎస్ వాళ్ళు అయిపోతున్నాయని బాధ అవుతుంది.
ఒక నిమిషం ఎవరి పోతున్నాయి నాకు తెలుసు.
మొత్తం 10 సంవత్సరాల్లో మొత్తం టీఆర్ఎస్ సంబంధించిన నాయకులందరూ చెరువులు కాలువలు కబ్జాలు చేస్తే ఇవాళ వాళ్ళై కూలుస్తున్నారనే భయం మీలో కనపడుతుంది స్పష్టంగా.
ఓల్డ్ సిటీతో నాకున్న సంబంధం నీకు లేదు. ఓల్డ్ సిటీలో రామన్న నువ్వు నేను ఒకటి చెప్తా, నేను ఒకటి చెప్తా, ఒక్క నిమిషం విను, నువ్వు మధ్యలో మాట్లాడకంటే మీకు ఆగుతలేవు,
ఇలా ఒకటి చూడండి, ఒక
ఒక్క నిమిషం,
మీకు
టీఆర్ఎస్
let
ఆగదు, మీకు ఆగదు,
మాత్రమే భయపడుతుంది.
him talk, let him talk, let him talk.
మీకు ఆగదు. మీరు రాక్షసులు, మీకు నోరాగదు.
మిగతా ఇప్పుడు బీజేపీ ఉంది, వాళ్ళు నిస్వార్థంగా మాట్లాడుతున్నారు, లేదు hydra కరెక్టే, హైదరాబాద్ ని సుందరీకరణ చేయాలి, కాపాడాలని బీజేపీ వాళ్ళు
మీరు రాక్షసులు, మీరు రాక్షసులు, మీరు రాక్షసులు, మీకు నోరాగదు. ఎందుకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
అంటున్నారు.
తీసుకొస్తారే నాకు అర్థం
కానీ
నిమిషం, ఒక్క నిమిషం.
కాదు.
బీఆర్ఎస్ ఎందుకు వ్యతిరేకిస్తుంది?
మా వాయిస్ వినిపించవరా?
రామ్మూర్తి గారు, వన్ సెకండ్,
మా వాయిస్ మాట్లాడి వరా? మధ్య ఎందుకు మాట్లాడతారు? నీ వర్షం నువ్వు మాట్లాడి రాసుకో, రాసుకో, తీరిక రాసుకో.
రామ్మూర్తి గారు, యా,
అరగంట విమర్శించినాను, అవసరమైతే అరగంట పెంచమని చెప్తా iNews వాళ్ళను. ఏం మాట్లాడతారన్నా? అరే ఒక దిక్కు పేదన్న ఇల్లు కూలిపోయి రోడ్డు మీదకి వస్తుంటే వాళ్ళ కన్నీళ్ళు కొట్టుకపోతాంటే కాంగ్రెస్ ఇంకా మీకు సోయ అయిపోతే ఇప్పుడు ఒక మంత్రి అంటాడు 5,000కు వచ్చి మాట్లాడతాడు.
ఎక్కడి ప్రేమ పేదల మీద వచ్చిందండి? నాకు అదే అర్థం కావట్లే.
సిగ్గుండాలి మాట్లాడడానికి.
ఒకటి
నేను ఒక నిమిషం మధ్యలో
10 ఏళ్లలో ఒక్కరోజు కూడా పేదల
ఒకటి ఒకటి one second, one second,
మాట్లాడక, నువ్వు మధ్యలో మాట్లాడకు,
గురించి మాట్లాడే దిక్కు లేదు.
one second.
నీ పబ్లిక్ సంవత్సరం కాదు
Ramarao గారు,
10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కరోజు కూడా పేదోళ్ళు వాళ్ళు చస్తుంటే, వాళ్ళు రోగాల పాలవుతుంటే, వాళ్ళు ప్రమాదాలకు గురైతుంటే, నీళ్ళలో కొట్టకపోతుంటే
ఇది. ఇదేందన్నా మధ్యలో మాట్లాడండి. అరే ఏం మాట్లాడతావు మధ్యలో? కేసీఆర్ గారు చేసిన నిర్మాణం మేము చేసిన విధ్వంసం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇక నువ్వే మాట్లాడు, నేనేం
ఒక్కరోజు కూడా మాట్లాడే దిక్కు లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మాట్లాడను.
ఎంతసేపు మీరు ఎక్కడ భూములు అమ్ముకోవాలి, ఎక్కడ చెరువులు అమ్ముకోవాలి, ఎక్కడ వాగులు అమ్ముకోవాలి, ఎక్కడ కంపెనీలు అమ్ముకోవాలి, ఇదే పని చేసిరు 10
నేనేం శ్రీకాంత్ గారు నేను మాట్లాడినండి, నేను మాట్లాడిగా, నేను మాట్లాడిగా, నేను మాట్లాడిగా. అరే ఏం మనిషి ఆయన మొత్తం కాంగ్రెస్ సమయంలో మొత్తం
ఒక్క
సంవత్సరాల్లో.
ఇల్లు భూములు
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవాళ మీరు నీతులు చెప్తున్నారా?
జాగలు స్టేషన్లు మొత్తం చూపెడతా నేను.
రామారావు గారు, వన్ సెకండ్.
మీరు దుర్మార్గులు. అరే ఒక నిమిషం ఆగరాదు, ఏం మాట్లాడతావే?
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, ఒక ప్రశ్న. రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, ఒక మాట, రామ్మూర్తి గారు, no no listen, of course, ఒక మాట వినండి, వినండి.
ఏందన్నా నీ పేదోళ్ళు కనబడతలేరా రామన్న? నీ పేదోళ్ళు కనబడుతున్నా, చిన్నపిల్లలు కనబడతలేరా? మానవత్వం చంపుకొని బతుకున్నారా హైదరాబాద్ లా?
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో 28,000 అక్రమ కట్టడాలు ఉన్నాయి, వీటన్నిటిని కూల్చేయాలి నిర్దాక్షిణ్యంగా అన్నది ఆ రోజు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్.
నేను చెప్పండి, చెప్పండి.
ఎస్, దాని సమాధానం చెప్పాలి.
అండ్ ఎవరు, ఒక నిమిషం మధ్యలో మీరు రాకండి, ఎవరు డబ్బులు పెట్టి కొనుక్కోకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి అని.
ఒక నిమిషం ఆగు, ఆగు, జర ఆగు. నిన్ను అడుగుతలేడు, నిన్ను అడుగుతలేడు కదా, నన్ను అడుగుతున్నాడు కదా.
ఒక్క నిమిషం వినండి, వినండి, వినండి. ఆ తర్వాత వరదలు వచ్చినప్పుడు,
మధ్యలో మాట్లాడకండి దయచేసి. ఇది బర్నింగ్ ఇష్యూ, ఇది కన్నీళ్ళ ఇష్యూ, ఇది పేదల ఇష్యూ.
వన్ సెకండ్, ఆ తర్వాత వరదలు వచ్చినప్పుడు రామ్మూర్తి గారు కాన్సన్ట్రేట్, రామ్మూర్తి గారు కాన్సన్ట్రేట్, కాన్సన్ట్రేట్, కాన్సన్ట్రేట్.
బాగా బలిసిన వాళ్ళని కాదు ఇక్కడ మాట్లాడేది. నేను బలిసిన వాళ్ళ గురించి మాట్లాడి కాలే. మీరు బలిసిన వాళ్ళకి నోటీసులు ఇస్తారు.
రామ్మూర్తి గారు, ఆ తర్వాత వరదలు వచ్చినప్పుడు ఇండ్లు కొట్టకపోతే, బండ్లు కొట్టకపోతే 5,000, 10,000 పూర్తిగా నష్టపోతే ఇట్లా కొన్ని లెవెల్స్ పెట్టి స్కేల్ ప్రకారం మీరు డబ్బులు కూడా ఆ రోజు చేయడం జరిగింది. అందులో కార్పొరేటర్లు కొన్ని తిన్నారన్నారు, సరే రాజకీయంగా 1.25 లక్షలు వచ్చాయి. బట్ ఇప్పుడు భవిష్యత్తులో అట్లాంటి పరిస్థితి రావద్దని అక్కడున్నటువంటి పేదలకు ఇండ్లు కట్టించి ఆ ఇంట్లోకి పంపించిన తర్వాతే మేము ఇండ్లు ముట్టుకుంటాం, భవిష్యత్తులో వరదలు రాకుండా చూడాలి, మూసీ నదిని మళ్ళీ ప్రక్షాళన చేయాలి, ఒక సుందరీకరించాలి అన్నది ప్రభుత్వ నిర్ణయం. సో దీంట్లో కొన్ని ఇట్లాంటి మీరు చెప్పినట్టు అంటే మీరు hydraa ని లింక్ చేస్తూ మాట్లాడుతున్నారు, నాకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా మీరు చూపించిన వీడియోలు hydraa లో మీరు నేను ఒప్పుకుంటాను, ఆ విషయంలో నేను కూడా ఒప్పుకుంటాను.
లేదు లేదు లేదు, ఇప్పుడు 1400 ఇల్లులు కూలిపోయినాయి. 1400 మీరు చూపించింది 1400 పొద్దుగాల జరిగిందే. ఈ hydra కాదు. ఇప్పుడు నేను చెప్పేది వినండి శ్రీకాంత్ గారు, ఇప్పుడు నేను చూపించింది మూసి, నేను చూపించింది musi hydra కాదు.
ఎందుకంటే నా ఇంట్రోలోనే, నా డిబేట్లోనే అధికారుల మీద చర్యలేవని చెప్పేసి నేను క్వశ్చన్ చేశాను.
అరే కోర్టు శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం మాట్లాడదండి. కోర్టు మాట అయినారు, ఒక అయ్యబ్బ భయం లేదు, ఒక పెద్దల భయం లేదు, ఎవ్వని భయం లేదు. వినరు ఓపెన్ చెప్తాను. ఏడుగురు అన్నదమ్ములు ఇద్దరు చచ్చిపోయారు, ఆ ఐదుగురు ఉన్నారు, ఐదుగురు అన్నదమ్ములు బాగా దోచుకుంటారు. సరే నేను నా పక్కకి పెడితే ఇవన్నీ. ఇప్పుడు ఇవాళ నిన్న కూడా ఏదైతే ఢిల్లీకి పోయిండో ఆ ఢిల్లీ కూడా పైసలు మోసుకుంటా పోయిండో అవన్నీ చాలా ఉన్నాయి ఇష్యూస్. ఇప్పుడు పాపం కాంగ్రెస్ వాళ్ళకి ఏం తెలియదు, ఆడ ఏం జరుగుతుంది అని వాళ్ళు ఏం చేస్తాడో అవన్నీ తెలియదు. ఏందంటున్నా అంటే ఒక ప్రాజెక్ట్ ఒక నిమిషం మళ్ళీ మధ్యలో మాట్లాడకి, నువ్వు మాట్లాడితే
మీ ఫామ్ హౌస్ ఒక్కడే బయటికి తీస్తే తెలంగాణ బాగుపడుతుంది. ఫామ్ హౌస్ మీద దాడి చేస్తే
ఒక్క నిమిషం,
నువ్వే మాట్లాడు, నువ్వు మాట్లాడితే
అన్ని డబ్బులు బయటపడతాయి.
కౌంటర్ వస్తుంది, కౌంటర్ వస్తుంది.
నువ్వే మాట్లాడు. నీ ఫామ్ హౌస్ మొత్తం చెప్తా. మీ కాంగ్రెస్ నాయకు నీకు లేదు, నీకు లేదు, నిజంగా చెప్తా. నువ్వు కష్టపడి కొట్లాను నీకు లేదు.
ఒక్క నిమిషం రామూర్తి గారు, మీ పాయింట్ మాట్లాడండి, మీ పాయింట్ మాట్లాడండి.
అందులో ఉన్న ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యేకు ఉన్నది, మంత్రికి ఉన్నది ఫామ్ హౌస్. ఒకటి
చెప్పలే, కేసీఆర్
యా,
శ్రీకాంత్ గారు, మా ఫామ్ హౌస్
దానికి సమాధానం చెప్పలే.
ఒక్క నిమిషం,
లలో ఒక నిమిషం, మా ఫామ్ హౌస్ లో వ్యవసాయం జరుగుతుంది, వాళ్ళ ఫామ్ హౌస్ లో వేరే వ్యవసాయం జరుగుతుంది. అవన్నీ తర్వాత ముచ్చట చెప్తే ఇక ఇజ్జత్ పానం కూడా ఉండదు. ఒక నిమిషం ఆగుల్లి, మొత్తం
ఇద్దరు డిబేట్ పెట్టుకుందాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడిన తర్వాత మధ్యలో మీరు మాట్లాడండి.
రామూర్తి గారు, రామారావు గారు
ఒక నిమిషం ఆగేగా,
కేసీఆర్ లాగా
మాట్లాడండి.
నువ్వు మాట్లాడిగా, మాట్లాడిగా,
ఎకరా కోటి రూపాయల పంట పండియరు కానీ తెలంగాణ
వన్ సెకండ్,
ఏ నువ్వేం మాట్లాడు.
ప్రజలు.
అరే ఏ పంట పండిస్తే నీకేం తెలిసే?
కేసీఆర్ మాత్రమే ఎకరాకు 1,00,000 కోటి రూపాయల పంట పండిస్తాడు తమ్మి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే మీకే, అరే
రాష్ట్రాలు
No
100% అన్న నీకు ఏం తెలుసు
ఎవరు
no, Nandareddy
అన్న?
పండియరు.
గారు, నందారెడ్డి గారు, కోఆపరేట్.
క్యాప్సికమ్ పండిస్తారు భయ్, నాకు తెలుసు. క్యాప్సికమ్ పండిస్తారు నాకు తెలుసు. దాని వెల ఎంతో తెలుసు, దాన్ని మాట్లాడు.
అరే ఎకరా కోటి రూపాయలు పండితే సీక్రెట్ ఏదో రైతులకు
అరే నీకు ఏం తెలుసు అన్న
ఒక్క నిమిషం
చెప్తే రైతులంటే
వ్యవసాయం
నందారెడ్డి
బతకరు తెలంగాణ
గురించి? నీకు తెలియదు,
గారు, one
ప్రజలు అసలు.
Zero knowledge.
second, I come back to you.
అరే సిటీలో ఉండి సిటీలో బతుకు నీకేం తెలుసు వ్యవసాయం గురించి?
అరే ఏం మాట్లాడతారని టీఆర్ఎస్ వాళ్ళు?
అరే ఇక ఎవరు ఎందుకు వస్తారన్న మధ్యలకు? అరే మీరు మాట్లాడుతున్న మధ్యలోకి వచ్చినా ఎవ్వరు మాట్లాడుతున్న మధ్యలోకి రాదు, ఒక్క
రామూర్తి గారు, మీరు పాయింట్ మాట్లాడండి,
పాయింట్ వదిలిపెట్టి మీరు
మాట కూడా మాట్లాడదు. శ్రీకాంత్ గారు,
మీరు పాయింట్ మాట్లాడండి.
తొడేళ్ళలాగా
ఒక్క
నేను పాయింట్ మాట్లాడతా,
బిహేవ్ చేయొద్దు వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి.
నిమిషం, మధ్యలో రావద్దు, మధ్యలో రావద్దు.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
కేసీఆర్ ప్రగతి భవన్లో అది అక్కడ ప్రజ్ఞాపూర్లో కట్టినటువంటి ఫామ్ హౌస్ లో వ్యవసాయం చేస్తే 100 కోట్లు వస్తాయి.
అరే ఆగవే నువ్వు, అరే నువ్వు ఆగే. ప్రజలకు తెలిసిపోయింది, ప్రజలకు తెలిసిపోయింది. కేసీఆర్ అయింది, రేవంత్ రెడ్డి మొత్తం తెలిసిపోయింది.
పేద రైతులు మాత్రం ఆత్మహత్యలు చేసుకుంటారు.
నువ్వు ఏం మాట్లాడతావు లైవ్ లో కూర్చొని? నువ్వు స్టూడియోలో ఉన్నావు, నువ్వు ఏది పడుతుంది లౌడ్ ఈయన పడుతుంది, నా సౌండ్ తక్కువ పెడతారు, నాకు మొత్తం పోదు, ఇక నువ్వు మొత్తం డామినేషన్
చెప్పాలి కదా, సీక్రెట్ ఏదో చెప్పాలి కదా. కేసీఆర్ వ్యవసాయం చేస్తే
పాయింట్ అది కాదు, పాయింట్ అది కాదు,
చేసినట్టు కనబడుతుంది. అరే ఇజ్జత్ ఉండాలి మాట్లాడనీకి, రాలే రాదులే మధ్యలో.
రైతులు మాత్రం ఆత్మహత్యలు 10 ఏళ్లలో
పాయింట్ అది కాదు.
అరే ఏం మాట్లాడతారన్న? అరే ఏం మాట్లాడతారే?
లేదు.
ఒక సభ్యత సంస్కారం లేదు. అరే ఒక పరిపాలన రాదు, డేవిట్లో కూర్చొని మాట్లాడడానికి రాదా?
రామూర్తి గారు,
ఒక ఆపోజిషన్ వాళ్ళు మాట్లాడతారు, మధ్యలో మాట్లాడే సోయి లేదా?
మీకు పరిపాలన రాకనే మిమ్మల్ని ఎల్లగొట్టిరు ప్రజలు.
ఏం మాట్లాడతారండి?
నేను అడిగిన ప్రశ్న
మీకు పరిపాలన చేత కాకనే బీఆర్ఎస్
అరే 10 ఏళ్ళు పరిపాలించినాం భయ్,
ఒక్క నిమిషం రామారావు గారు, one second,
ప్రభుత్వం వల్ల చేత కాదు, ఈ తెలంగాణను బాగు చేయడం వాళ్ళ వల్ల కాదనే
మరి మీకు రాకనే దేశంలోకి వెళ్ళగొట్టిలా? మరి
one second, one second.
ప్రజలు మొన్న బుద్ధి చెప్పిర్రు.
మీకు రాకనే దేశంలోకి వెళ్ళగొట్టిలా? అరే మీకు
మళ్ళీ అదే
Ramarao గారు, one second,
రాకనే
మాట్లాడితే
one second.
దేశంలోకి
ఎట్లా?
No no no, నన్ను ఫాలో అవ్వాలి.
వెళ్ళగొట్టిలా? అరే మీకు రాకనే దేశంలోకి వెళ్ళగొట్టిలా? మరి ఏం మాట్లాడతావు రమణ?
యా, రామూర్తి గారు, మీ పాయింట్ మాట్లాడండి, మీ పాయింట్ మాట్లాడండి, మీ పాయింట్ మాట్లాడండి.
మరి ఒక నిమిషం మాట్లాడి, సబ్జెక్ట్ మాట్లాడండి, పేదల గురించి మాట్లాడనీకి వచ్చిన నేనేం చెప్తానా, నేను hydra నేను పాయింట్ ఏం చెప్తున్నా అంటే hydra సంబంధించి కానీ లేకపోతే ఈ మూసికి సంబంధించి కానీ కోర్టు చెప్పినా కూడా వినట్లేదండి. పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టద్దు, నోటీసులు ఇవ్వాలి, నోటీసులు ఇచ్చిన తర్వాత చేయాలి, శనివారం ఆదివారం కూలగొట్టద్దన్న సోయిలేని ప్రభుత్వం, సెలవులలో ముట్టుకోవద్దన్న సోయిలేని ప్రభుత్వం, కన్నీళ్లు కొట్టుకపోతుంటే రాక్షసన్నం పొందే ప్రభుత్వం. అరే ఆయన పోయి ఢిల్లీ తిరుగుతాడు, ఈ బీజేపీ ఒక ఆమె అయితే భజన కొట్టుకుని టీంలో తిరుగుతుంది. అక్కడ ఓట్లకు ఓట్లు అడగడానికి వాళ్ళు ప్రజలు కావాలి, ఓట్లు అయిపోయిన తర్వాత వాళ్ళు ఇల్లు కోలుతా కూడా వచ్చిందండి. ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వాళ్ళు వచ్చిండు, మాకు రక్షణ కలపాలని బీఆర్ఎస్ ఏదైతే మా పార్టీ ఆఫీస్కి వచ్చింది. మేము ఆఫీస్కి వస్తే వెంటనే స్పందించి వాళ్ళ దగ్గర పోయినాం. అంతేగాని ఇప్పుడు వీళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు మంత్రులు. ఇవాళ కూడా చూసిన ఏదో నల్గొండ రైతులకు నేను మూసి విషయం క్లియర్ చెప్తా అండి. మూసిని మీరు ఏం చేసినా వ్యర్థాలను కంట్రోల్ చేయాలి తప్ప ఇళ్లను కూలగొట్టద్దు. వ్యర్థాలను కంట్రోల్ చేయాలంటే మా ప్రభుత్వం 133 ఎమ్మెల్డీలు ఎస్టీపీలు కట్టింది, అక్కడ వాటర్ శుద్ధి జరుగుతున్నది. గది చెయ్యి. నేనేమంటున్నా అంటే బడాబాబులను తీసుకొచ్చి 5 స్టార్ రెస్టారెంట్.
మీరు చేస్తే మా దాకా ఎందుకు వచ్చింది?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, మధ్యలో
ఆహా, రామ్మూర్తి గారు ఒకటే,
Musi river front
మాట్లాడకే. నువ్వు
రామ్మూర్తి గారు
board పెట్టింది మీరే కదా.
మధ్యలో మాట్లాడు, నీకు ఆగకపోతే నువ్వు ఆగకపోతే ఎక్కడికైనా పోయిరావే, నీకు ఆగకపోతే ఎక్కడికైనా పోయిరాపో.
ఒక పాయింట్ వినండి, చిన్న పాయింట్. మీ ప్రభుత్వం చేయలేక చేతులు ఎత్తేస్తేనే కదా మా ప్రభుత్వం వచ్చి చేస్తున్నది.
అరే నీకు
మీరేమో ప్రజల దగ్గర ఓటు బ్యాంక్ కోసం ఆలోచన చేసి, రామ్మూర్తి గారు మీరు ఓట్ల కోసం ఆలోచన చేసి ప్రజల ప్రాణాలు పోయినా ఏం లేదు, ప్రజలకు రోగాలు వచ్చినా ఏం లేదు, ప్రజలు నష్టపోయినా ఏం లేదు, ప్రజలు అన్ని రకాలుగా
రామారావు గారు మీకు ఆగకపోతే బయటికి పోయిరాపోండి. మీకు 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 ఓపిక లేకపోతే బయటికి పోయిరాపోండి, చాయ్ తాగిరాపోండి. అరే మీకు ఓపిక లేకపోతే, మా మాటలు వినే ఓపిక లేకపోతే బయటికి పోయి చాయ్ తాగిరా. అరే ఏం మనిషివే నువ్వు, అరే ఏందే నువ్వు మధ్యలో
One
అన్యాయానికి గురైనా లేదు,
ఎందుకు వస్తావే?
second,
కాలువలు, నదులు, చెరువులు
అరే ఇదెక్కడ న్యాయమే, ఇదెక్కడ
ఒక్క నిమిషం.
అన్నిటిని నాశనం అయిపోయినా కానీ
న్యాయం,
నందారెడ్డి గారు,
మీకు ఎంతసేపు
ఇదెక్కడ ఏ దుర్మార్గ పాలన,
వన్ సెకండ్, నందారెడ్డి
ప్రజలు,
దుర్మార్గులు మీరు.
గారు
ఓట్లు, ప్రభుత్వం, అధికారం, ఈ నాలుగే మీకు మిగిలినాయి, ఈ నాలుగే మిగిలినాయి మీకు.
మీరు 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 శవాల మీద బిల్డింగ్లు కడతారు. మీరు మనుషులు కాదు, మీరు మనుషులు కాదు, మీకు మానవత్వం లేదు, మీకు మనుషులు కాదు,
మీరు చేయలేక చేత కాకపోతేనే ఇవాళ మేము చేసి చూపిస్తున్నాం.
ఒక్క
మానవత్వం లేదు, మీరు
మీరు దాన్ని ఎందుకు?
నిమిషం.
కర్కశులు, మీరు రాక్షసులు,
ఇంకొకటి
నందారెడ్డి గారు,
మీరు దుర్మార్గులు.
శ్రీకాంత్ గారు హైకోర్టు కూడా ఒక మాట చెప్పింది.
మీకు మీకు బుద్ధి జ్ఞానం కూడా లేదు పరిపాలన మీద.
హైకోర్టు ఏమి తిట్టలే, మీరు ఏమేమి స్టెప్పులు తీసుకుంటూ దీన్ని శుద్ధి చేస్తున్నారు, దానికి సంబంధించిన కూలగొట్టల అక్రమ కట్టడాల మీద ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, ఇది ప్రజలకు కూడా అర్థమవుతుందని దాని మీద ఎక్స్ప్లెనేషన్ అడిగింది.
ఏం మాట్లాడతారన్నా, ఏందన్నా నువ్వు, మీరు ఏందన్నా? అరే అరే ఎవరికి ఇచ్చిన టైం ఎవరు మాట్లాడుతున్నారు? శ్రీకాంత్ గారు, ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? ఆయన ఎందుకు మాట్లాడుతున్నావు మధ్యలో? నన్ను అడుగుతారు.
అమీన్పూర్ విషయంలో మాట్లాడాను.
అరే ఇదెక్కడి
ఎక్స్ప్లెనేషన్ లో
Yeah, exact.
కాంగ్రెస్? నాకు
దాంట్లో వివిధ
One second
time ఏంది, ఇదెక్కడిది?
స్టెప్పులు మాట్లాడిండ్రు.
Ramamurthy గారు, one second, one second, one second, ఒక్క నిమిషం.
అరే ఏందే ఇది? అరే ఏందన్నా ఇది?
నందారెడ్డి గారు, నందారెడ్డి గారు, వన్ సెకండ్,
అరే ఏం శ్రీకాంత్ గారు ఇది? ఆయన ఎందుకు వచ్చిండు నాకు అర్థం కాదు. ఆయనకు ఆయోపద రాసుకోమని చెప్పిన హాఫ్ అన్ అవర్ పెంచుల్లి, గంట పెంచుల్లి, ప్రజలు వినాలే.
డే మొత్తం కూర్చుందాం, చర్చ చేద్దాం, iNews లో కూర్చుందాం బ్రదర్, మొత్తం నీ కాడే ఉన్నాయి తీసుకురా.
అరే ఏందన్నా ఇది? మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు? మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు? రాసుకో, నీకు రాసుకోలేదు
ఒక్క నిమిషం.
10 ఏళ్ల పాలనలో నువ్వేమేం
రాకపోతే ఒక మనిషిని పెట్టుకో పక్కన.
రామ్మూర్తి గారు, I understand.
చేసినావో కూడా తీసుకొని రా, చర్చ చేద్దాం.
అరే నీకు రాసుకొని రాకపోతే
No,
అయ్యో మరి
మనిషిని పెట్టుకో.
నాకు మీ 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 మీ
నువ్వు 10 ఏళ్ళు
అరే
ఆవేశం నాకు
నువ్వేం చేయలేక చేతులు
ఏందన్నా ఇది?
అర్థమైంది రామ్మూర్తి
ఎత్తేసినావు.
అరే ఇది ఎక్కడిదన్నా?
గారు,
అరే ఇది ఎక్కడ
నువ్వు 10 ఏళ్ళు
నాకు మీ
న్యాయమే?
చేయలేక చేతులు
ఆవేశం నాకు అర్థమైంది.
అరే ఇది ఎక్కడ న్యాయమే?
ఎత్తేస్తేనే కదా మేము ఈ రోజు
అరే
ఒక్క నిమిషం,
పరిపాలన వచ్చి
ఏం చెప్తే
వన్ సెకండ్.
చేస్తున్నది.
మాకు తెలుసు, పేదల ఏం
నందారెడ్డి గారు
నీలాగా ఓట్ల రాజకీయం చేయలే, ఓట్ల కోసం ఆలోచన చేయలే,
కూలగొట్టదలుచుకోలేదు, పేదల మేము కూలగొట్టదలుచుకోలేదు. మీలాగా డ్రామాలు చేసి
ఒక్క నిమిషం.
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కోసం ఎదురు చూడలే,
1,50,000 కోట్లు వేసి
రామారావు గారు వన్ సెకండ్,
ఈ హైదరాబాద్ ని కాపాడడం కోసమే పనిచేస్తా ఉన్నాం.
డబ్బులు దొబ్బిపోయి మిగతా అక్కడ పెట్టదలుచుకోలేదు. అరే ఏం కాపాడతారు?
రామారావు గారు వన్ సెకండ్, రామారావు గారు వన్ సెకండ్, రామ్మూర్తి గారు వన్ సెకండ్, రామ్మూర్తి గారు వన్ సెకండ్.
అరే మీరు కాపాడి విధ్వంసం. నేను ఒకటే మాట చెప్తా శ్రీకాంత్ గారు, conclude చేస్తా, నేను కంక్లూడ్ చేస్తా లాస్ట్ మాట, నా లాస్ట్ మాట.
నన్ను వినాలా? You have to follow me, you have to follow me.
ఇప్పుడు ఏంటంటే ఇంకా జమిలీ ఎలక్షన్ రానికి నా అభిప్రాయం ప్రకారం ఒక 1000 ఏళ్ళు, 1000 రోజులు ఉన్నదండి. ఈ 1000 రోజులల్లా వాస్తవంగా ఒక 1000 ఏళ్ళ విధ్వంసం జరుగుతుంది రాష్ట్రంలో. రాసి పెట్టుకోండి, లైవ్ లో చెప్తున్నా, ఒక 1000 ఏళ్ళ విధ్వంసం. మా పరిపాలన 10 ఏళ్ల 100 ఏళ్ళ అభివృద్ధి జరిగింది.
Let's see.
100 ఏళ్ళ అభివృద్ధి నేను మొత్తం చూస్తా, తిరిగి చూస్తా రామారావు గారికి.
వందేళ్ల విధ్వంసం, వందేళ్ల
నా ఎమ్మటి నా కార్లో కూర్చో, మొత్తం చూపెడతా. నువ్వు
బట్ ఇక్కడ
విధ్వంసం, ఇంకోటి ఎవడు కూడా
చూస్తావు, కరెంట్
పాయింట్, ఒక్క నిమిషం,
ప్రభుత్వాన్ని
నీ కట్టే చూస్తా,
వన్ సెకండ్.
నడపలేని స్థితికి అప్పుల
నువ్వు కూలగొట్టే చూస్తే నీ
నందారెడ్డి గారు,
కుప్పలాగా తెలంగాణ
కట్టే చూస్తా,
నందారెడ్డి గారు, ఒక్క నిమిషం.
రాష్ట్రాన్ని అప్పుల
నేను నువ్వు కూలగొట్టే
రామారావు గారు one second,
కుప్పలాగా చేసి
చూస్తే కట్టేది చూస్తా.
one second, one second,
మీరు కూలగొట్టే ప్రభుత్వం, మాది కట్టే ప్రభుత్వం.
10 లక్షల కోట్ల అప్పులు చేసి
ఏమని ఊకో ఇక
one second,
సర్వనాశనం చేసిర్రు.
ఇద్దరు
one second, one second.
ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు
కొట్టండి, మీరు ఇక ఇద్దరు కొట్టండి.
Ramamurthy గారు వన్ సెకండ్.
వచ్చింది?
నో నో
మీరు మీరు
ఇవాళ ఎందుకు
నో, వినాలా,
మీరు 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 చేసిన అప్పులకు
వచ్చింది ఈ పరిస్థితి? మీరు
నన్ను వినాలా?
ఒక్కటి
చేసినటువంటి 10
No no no, you have to follow me.
ఇంతవరకు ప్రభుత్వం వచ్చిన 10 నెలల మీరు చేసే అప్పులకు ఒక్కటి కట్టలే.
సంవత్సరాల విధ్వంసం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి మీ చేతిలో పెట్టి ఇవాళ ప్రజలందరూ తప్పు చేసిర్రు.
మీరు పింఛన్లు ఇవ్వలేరు, మీరు పరిపాలన చేయలేరు, మీరు ఏం చేయలేరు.
10 ఏళ్ళు సర్వనాశనం చేసి పెట్టిర్రు తెలంగాణ
మీరు చెప్తారా నేను
One
రాష్ట్రాన్ని.
మీరు మీరు మీరు
second, one second, one second,
ఏమన్నా మిగలకోకుండా, పేద ప్రజల గురించి ఆలోచించకుండా, అసలు ప్రభుత్వం అంటేనే తెలియదు.
చెప్తున్నా, మీరు మీకు కరెంట్, మీరు వైర్లు ఒక కరెంట్ లైన్ వైర్లు, మీరు కరెంట్ లైన్ వైర్లు,
ఫామ్ హౌస్ లో కూకొని ప్రభుత్వాన్ని పరిపాలన
one second, one second.
Congress party కరెంట్ లైన్
చేస్తారా?
Seshu sir
వైర్లు,
ఫామ్ హౌస్ లో ఎవడన్నా
one second.
కాంగ్రెస్ పార్టీ కరెంట్ లైన్ వైర్లు.
ప్రభుత్వాన్ని నడిపిస్తారా?
No, మీరు గతానికి వెళ్ళకండి, మీరు గతానికి వెళ్ళకండి.
నేను డైరెక్ట్ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కరెంట్ లైన్ వైర్లు.
ఇప్పుడు పాయింట్ అధికారం ప్రతిపక్షం కాదు, జరగాల్సింది. శేషు సార్, శేషు సార్ నిష్పక్షపాతంగా ఒక నిమిషం.
అరే శ్రీకాంత్ గారు ఏందండి అల్లరి? ఏం చిన్న పొలగాళ్ళు మాట్లాడినట్టు మధ్యలో ఎందుకు వస్తారండి?
రామ్మూర్తి గారు one second, one second, వాదోపవాదనలు.
నన్ను ఏం చెప్పనిచ్చింది మీరు? నన్ను ఏం చెప్పనిచ్చిండ్రు?
One second, one second
నన్ను ఏం చెప్పనిచ్చిన? ఆయన వచ్చి మధ్యలో మాట్లాడతాడు, ఆయన వచ్చి ఒక మాట అంటాడు, ఆ మాట మొత్తం ఆయన లౌడ్ వినబడుతుంది, లైవ్ లో ఉన్నారు కాబట్టి.
Ramamurthy గారు,
ఇక్కడ నేను ఇక్కడ ఉన్న కాబట్టి లైవ్ సౌండ్ తక్కువ వస్తుంది.
దయచేసి మీ పాయింట్,
దాన్ని ఎక్కడికో తీసుకుపోతారు, ఏమో పెడతారు, కాంగ్రెస్ నాయకుడు కర్కాల్ కార్యక్రమం పెడతారు.
మీరు అనుకున్న పాయింట్, మీరు
నేను చెప్తున్నా కదా, దుర్మార్గులు దుష్టులు కళ్ళల్లో కొట్టుకపోతారు. వీళ్ళకు మళ్ళా పుట్టుక కూడా ఉండదు, మనిషి పుట్టుక మళ్ళీ పుట్టే ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు.
ఇప్పుడు అదే పరిస్థితికి వచ్చింది,
ఒక నిమిషం,
ఎవరైనా ఒక పీజీఆర్ అన్న రామన్న, ఒక పీజీఆర్ లాగా బతుకు, ఒక పీజీఆర్ లాగా బతుకు, ఎందుకన్నా బతుకు, ఎందుకన్నా బతుకు, పీజీఆర్ లాగా బతుకుతే నన్ను బతకని లాభంలో పీజీఆర్ లాగా బతుకు, రేవంత్ రెడ్డి కింద బూట్ల కింద ఎందుకన్నా బతుకు?
అదే పరిస్థితి. మీరెవరి కింద
నిజంగా చెప్తున్నా,
ఫ్రస్ట్రేషన్లో
బతుకుతున్నారు?
న్యాయంగా నేను
is very emotional,
నువ్వు
బతుకుతున్నా, నేను
very emotional.
ఒకటే
ధైర్యంగా వచ్చి 2 రోజులు 3 రోజులు ఉన్నా,
ఒక్క నిమిషం,
రామ్మూర్తి గారు, నీకు
నేను హైదరాబాద్ లో 2
ఆయన పొలిటికల్,
తెలిస్తే సబ్జెక్టు చెప్పు,
3 రోజులు ఉన్నా, వాళ్ళ బాధలు విన్నా, వాళ్ళ బాధలు
ఆయన వర్షన్లో నాకు పొలిటికల్గా అనిపించట్లేదు.
సబ్జెక్టు చెప్పు.
విన్నా.
అది వేరే, నువ్వు వేరే పోతా ఉంది.
నేను 3 రోజులు హైదరాబాద్ లో ఉన్నా, నేను 3 రోజులు నేను చెప్తాను.
నీకు దాని మీద అవగాహన ఉంటే చెప్పాలి, అంతేగాని అది ఇదని మాట్లాడాల్సిన అవసరం.
ఒక నిమిషం శ్రీకాంత్ గారు, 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 ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
నువ్వు చేస్తుంది కూడా అదే పని,
ఒక్క నిమిషం,
నీవు చేస్తుంది అదే పని.
శ్రీకాంత్ గారు, నేను 3 రోజులు వచ్చిన, నేను ఓల్డ్ సిటీలో 3 రోజులున్నా.
రామారావు గారు,
ఒక్కొక్కల బాధ, ఒక ఆర్మీకి సంబంధించిన మహిళ ఏడ్చుకుంటా, నా భర్త బార్డర్ లో ఉంటాడు, నా ఇల్లు ఇక్కడ ఊళ్ళో కొడుతుంటా,
ఎక్కడి
ఒక్క నిమిషం,
నా భర్త దేశానికి రక్షణ కల్పిస్తున్న.
ఒక్క విషయం తీసుకొని శ్రీకాంత్ గారు ఒక్క విషయం
ఒక నిమిషం ఆగిగా, ఆ
one second, one second, first వినండి.
తీసుకొని మాట్లాడుతున్నారు. మల్లన్న సాగర్ లో వీళ్ళు ఎంత విధ్వంసం చేసిరో తెలుసా?
బేదరిత నేను చెప్తా, వాళ్ళ ఇంటికి కూడా తీసుకుపోతా, వాళ్ళ ఇంటికి కూడా తీసుకుపోతా, వాళ్ళ ఇంటికి కూడా తీసుకుపోతా.
కాళేశ్వరం నిర్వాసితుల్ని వీళ్ళు ఎంత విధ్వంసం చేసిరో తెలుసా?
ఇగో నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళ ఇంటికి తీసుకుపోతా.
ఒక్క రూపాయి కూడా రోడ్ల మీద వేసి రైతులకు బేడీ లేచి నిర్దాక్షిణ్యంగా తీసుకుపోయినటువంటి వీళ్ళు పరిపాలన గురించి చెప్తున్నారా?
సిగ్గు శరం అంతా ఉంటే మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నా? అరే అరే నేను ఎందుకు మాట్లాడుతుండే?
వీళ్ళు ప్రజల గురించి మాట్లాడుతున్నారా?
నీకు ఎందుకు కాలుతుంది?
పా ఇప్పటికి పోదారా, నువ్వు తీసుకొని రా బస్సు, నేను తీసుకొని వస్తా, మల్లన్న సాగర్ కాడికి పోదాం, నువ్వు తీసుకొని రా కాళేశ్వరం పోదాం, ముమ్మిడివరం పోదాం, ప్రాజెక్టులున్న కాడికి పోదాం.
నీకు ఎందుకు కాలుతుంది? నీకు ఎందుకు కాలుతుంది? నీకు ఎందుకు కాలుతుంది? నేను చూపెడతా, నేను చూపెడతా, నేను చూపెడతా, నేను చూపెడతా. నీకు దమ్ముంటే రేపు రా, రేపు నాతో రా, రేపు నాతో రా, నువ్వు రేపు నాతో రా, నువ్వు రేపు నాతో నువ్వు వస్తున్నావా రావా?
పా 10 సంవత్సరాలలో మీరు పేద రైతుల్ని ప్రజల్ని నిర్దాక్షిణ్యంగా ఎలా జైల్లో బెయిల్లేసి బేడీలేసి కొట్టి చంపినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
నువ్వు రేపు నాతో రావా? నువ్వు ఎందుకు మాట్లాడుతావు మధ్యలో? ఇగో నీ నోరున్నదని ఎట్లా పడితే కాదు, విన్నావా?
ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
నీకు నోరున్నదని ఎట్లా పడితే మాట్లాడితే కాదు.
నీవు నీతులు చెప్తున్నావా?
నువ్వు చెప్తున్నావు, నువ్వు ఆత్మను చంపుకొని బతుకుతున్నావు, నువ్వు ఆత్మను చంపుకొని బతుకుతున్నావు.
ఒక్కరిద్దరు జరిగిన దాన్ని పెట్టి మొత్తం hydra మొత్తం ఇలా నువ్వు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేది, మీరు మేనిఫెస్టోలో పెట్టుకునేది, మీరు చేయాలనుకున్నది, మీ చేతగాక వదిలేస్తే చేస్తున్నది, దాన్ని అర్థం చేసుకోండి.
నువ్వు మాట్లాడేది వేరు, నీ లోపల ఉన్నది వేరు. నువ్వు మాట్లాడేది వేరు, నీ లోపల ఉన్నది వేరు. నువ్వు మాట్లాడేది, నువ్వు పదవుల కోసం ప్రజలను వదిలిపెట్టినావు, పదవుల కోసం ప్రజలను వదిలిపెట్టినావు. ప్రజల కోసం రా కొట్లాడు, ప్రజల కోసం రా కొట్లాడు, ప్రజల కోసం రా కొట్లాడు.
అంతేగాని ప్రతిపక్షం కాబట్టి మాట్లాడాలి కాబట్టి మాట్లాడదామంటే అది సబబు కాదు.
నువ్వు ఆత్మను చంపుకొని బతుకుతావా?
మీకు సబ్జెక్టు అవగాహన లేదు, hydraa
ఆత్మను చంపుకొని బతుకుతావా? ఏదన్నా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీద మీకు అవగాహన లేదు.
ఏమైనా ఉన్నదా? ఏం అవగాహన లేదు నీకు, ఏం అవగాహన లేదు, ఏం సబ్జెక్ట్ లేదు.
మాట్లాడడం వస్తే hydra మొత్తం తెచ్చుకొని దాని మీద నిబంధనలు
నీ దగ్గర సబ్జెక్టు నేను తీసుకుపోతా, ప్రతి ఇంటికి
ఇద్దరు ఆపండి జరసేపు,
చదవండి.
తీసుకుపోతా, ప్రతి ఇంటికి తీసుకుపోతా.
ఇవాళ hydra కూడా గతంలో
ఇద్దరు ఆపండి తమ్మి.
ఏందన్నా ఇది?
చేస్తున్నటువంటి దాంట్లో కొన్ని
ఏ తమ్ముడు ఆగు
ఏందన్నా ఇది?
శాఖల మధ్య
జరసేపు.
ఏందన్నా ఇది? ఎందుకు
సమన్వయం లేక కొంత
ఏ
వస్తాడే మధ్యలో?
కన్ఫ్యూజన్ ఉన్నమాట
రామ్మూర్తి బాబు
ఎందుకు వస్తాడు మధ్యలో?
వాస్తవం.
అరే ఎందుకు వస్తాడైనా?
ఇప్పుడు దాన్ని ఆర్డినెన్స్ గా తెచ్చినాం.
రామ్మూర్తి భాయ్ జరసేపు ఆగు.
అక్కడ ఉన్నటువంటి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అరే ఏందన్నా నన్ను ఆపుతాడు ఆయన?
1955 GHMC act
ఒక్క నిమిషం, one second, one second,
స్టూడియోలో ఉండి ఎక్కడ పడితే మాట్లాడతాడు ఆయన.
ప్రకారం 374B ordinance తెచ్చి అన్ని శాఖల్ని సమన్వయం
శ్రీకాంత్ గారు,
అరే ఏ మనిషివే
చేసి
ఒక్క నిమిషం, ఒక్క
నువ్వు?
hydra
నిమిషం, ఒక్క నిమిషం,
నాన్ స్టాప్ గా కొడతాను.
విస్తృతంగా రాబోతుంది.
అరే ఏందన్నా ఇది?
వన్ సెకండ్, వన్
మీరు ఎన్ని
అరే ఏ మనిషి
సెకండ్
అవాంతరాలు కల్పించినా
ఎక్కడి నుంచి తీసుకొచ్చిందే?
రామారావు గారు, one second,
Hyderabad మహానగరాన్ని తీర్చిదిద్దే బాధ్యత మా
అరే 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 ఎంత ఓపిక ఉండాలి పరిపాలన ఉన్నప్పుడు?
ఆగండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి
one
పరిపాలన ఎంత ఓపిక ఉండాలి?
తీరుతారు.
second, one second,
ఇక మీ ఆటలు
నా మాట వినాలి, నాకు
one second, one
సాగవు,
సమాధానం చెప్పాలి.
second,
మీరు అది గుర్తుపెట్టుకోవాలి.
మధ్యలో ఎందుకు వస్తాడే?
వాస్తవాలు ప్రజలకు చేరాలి తమ్మి, మీరు జరసేపు ఆగండి.
అరే నేను ఏమంటున్నా అంటే, నేను
ఒక్క నిమిషం, ఒక్క
నేను భాష నువ్వు ఆయన
మాట్లాడిన తర్వాత ఆయన
నిమిషం రామ్మూర్తి
రామ్మూర్తి గారు ఆగండి,
మాట్లాడాలి.
గారు, వన్ సెకండ్.
మస్తు మాట్లాడారు,
రామ్మూర్తి గారు,
ఇష్టం వచ్చినట్టు
ఆగండి.
మీ ఆవేదన నాకు అర్థమైంది,
మాట్లాడతాడు, వచ్చాడు చేసినామని
నేను ఏమంటున్నా
మీ ఆవేశం నాకు అర్థమైంది.
వచ్చే 9 8 నెలల మొత్తం విధ్వంసం.
శ్రీకాంత్ గారు.
మీరు